రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి రైతుల పరంగా ఎటువంటి తీరుని ఆయన ప్రవర్తించడం మనం చూద్దాం. రాష్ట్రంలో ఉన్న రైతులకు ఒక సందేహం సమాచారం ఇయ్యలేని మంత్రి అట ఈయన. నేను ఫలానా టైంకి rythubandhu ఇస్తాను, ఫలానా టైంకి రైతు runamafi ఇంతమందికి అయ్యింది, ఇంతమందికి నేను చేస్తానని ఒక క్లారిఫికేషన్ ఇయ్యలేని మంత్రి ఈరోజు మనకు ఉన్నందుకు సిగ్గుతో సంతోషించాలి. మరి ఆ ముచ్చట చూద్దాం. రైతుపై చేసుకున్న తుమ్మల runamafi డిమాండ్తో ఖమ్మం కలెక్టరేట్ వద్ద ధర్నా, ప్రశ్నించిన రైతులపై మంత్రి అసహనము. ఇక బ్యాంకు ముందు రైతులందరూ కలిసి రెండు లక్షల runamafi చేస్తా అని చెప్పి ఇప్పటిదాకా అరవై వేలు కూడా మాకు runamafi కాలేదు. మరి మీరు చూస్తేనేమో పాటలు పాడుకుంటా ఉన్నారు. మరి thummalanageshwarrao నోరిప్పి మాట్లాడే పరిస్థితి మా సంగతి ఏందని అందరూ ప్రజలు రైతన్నలు తుమ్మలని చుట్టుముట్టి మీరు బ్యాంకులోకి అడుగుపెట్టడానికి వీలు లేదు, మీరు మాకు ఏదైతే ఒప్పుకున్నా runamafi చేస్తానారో ఆ runamafi కథ ఏమైందని ఈ విధంగా రైతన్నలు తుమ్మల్ని అడగడం జరిగింది. దాంతో తుమ్మల నాగేశ్వర్ ఏమన్నారంటే, ఏ బుద్ధి లేదా మీకు, మైండ్ ఉందా మీకు, రైతులా మీరు అనుకుంటా మీకు ఇంత డిసిప్లిన్ ఉందా అని తిడతా ఉన్నాడు. దేశంలోని రైతులకున్న డిసిప్లిన్ ఎవరికైనా ఉందా? ఒకటి చెప్తున్నా thummalanageshwarrao, రైతులు మించిన డిసిప్లిన్ ఎక్కడైనా ఉందా? అంతమంది చుట్టుముట్టి నిన్ను ప్రశ్నిస్తున్నానంటే ఎలాంటి సమాధానం ఇవ్వాలి? ఒక మంత్రి హోదాలో ఉండి డెబ్బై లక్షల మంది రైతన్నలకు నువ్వు ఎటువంటి సమాధానం ఇవ్వాలి? సన్నాసులంటావా వాళ్ళని, డిసిప్లిన్ లేదంటావా వాళ్ళని? నీకు బాగుంది, అక్కడే రైతన్నులందరూ కలిసి నిన్ను చుట్టుముట్టి నిన్ను కొట్టుంటే నీ పరిస్థితి తప్పడా? సడన్గా గుండెపోటు వచ్చి ఏదో వచ్చి చచ్చిపోయేటోని నీ కథ చూస్తే. కానీ ఈడ ఈ విధంగా మరి తుమ్మల నువ్వు దానిపైనే కరెక్ట్ క్లారిటీ ఇవ్వనందుకు ఇంకోటి నీకు చూపెడతాగు, దీనిపైన క్లారిటీ లేదు. ఇంకోటి రాష్ట్రంలో ఏం జరుగుతుందో నీకు గింతన తెలుస్తుందా? అప్పుల బాధతో రైతు ఆత్మహత్య, ఇది ఎప్పుడైనా రెండు వేల పదమూడుకు ముందు ఏదైతే రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు పన్నెండు పదకొండు పది తొమ్మిది అట్లా ఏ సంవత్సరాలు ఉన్నాయో కాంగ్రెస్ హయాంలో ఇదే వార్తను మేము అప్పుల బాధతో రైతు ఆత్మహత్య ఈ విధంగా మరణించాడు, అప్పులు ఎక్కువ ఈ పురుగుల మందు ఉరితాడు వేసుకునే ఉరితాడు వేసుకొని చనిపోయిన రైతు అప్పుల బాధ తట్టుకోలేక ఈ విధమైన వార్తలు ఆ రోజుల్లో విన్నాము. మరి ఈరోజు నీ హయాంలో thummalanageshwarrao మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈరోజు పట్టించుకుంటావా? వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శిస్తావా? నీకు శాత కాదే. నువ్వు పేరుకేమో వ్యవసాయ శాఖ మంత్రి అవుతుంది, కానీ ఇక్కడ రైతన్నలకు అన్యాయం జరుగుతూ ఉంటే మాత్రము ఆడికెళ్ళి పట్టించుకోవడం మనకు చేత కాదు, మనకు చేత కాదు. సహాయంతో తాడు విప్పి కిందకి దింపారు, కానీ అప్పటికే ప్రవీణ్ చనిపోయినట్టు గుర్తించారు. తన భర్త కొంతకాలంగా అప్పులతో బాధపడుతున్నట్టు భార్య జ్యోతి వెల్లడించింది. ఇలా ఉంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రైతుల ఆత్మహత్యలు పెరిగాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. runamafi సరిగా చేయకపోవడంతో పాటు రైతు భరోసా ఇవ్వలేదని రైతు రైతులు ధర్నాలు చేస్తా ఉన్నారు.
ఇక చూశారు కదా, rythubandhu రాలేదని, రైతు runamafi కాలేదని కొందరు గుండెపోటుతో చనిపోయిన రైతులు ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఇక revanthreddy ఏం చేయలేక, thummalanageshwarrao ఎటువంటి ప్రకటన ఇయ్యలేక, రాష్ట్ర రైతన్నలకి శుభవార్త చెప్పలేక ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతన్నలు బిక్కు బిక్కు అనుకుంటా మరణిస్తూ ఉన్నారు. దాన్ని ఈ ప్రభుత్వం దిగొచ్చి ఒక్కరైనా ప్రశ్నిస్తారా అంటే వాళ్ళకు నోర్లు లేవు, వాళ్ళకు నోర్లు లేవు, వాళ్ళు మనుషులు కారు. పేరుకు మాత్రం గొప్ప గొప్ప పదవులు, ఇక్కడ చూస్తే మాత్రము ప్రాణాలు కోల్పోయే పనులు జరుగుతూ ఉన్నాయి. ఇందిరమ్మ రాజ్యం అంటే రైతన్నులు చావడమా? ఇందిరమ్మ రాజ్యం అంటే రైతులకు గోస తీసుకురావడమా? ఇందిరమ్మ రాజ్యం అంటే ఎవరైతే కష్టించి హలము బట్టి పొలము దున్ని ప్రజల కోసం పండించిన ధాన్యాన్ని తాను తన కడుపు నింపుకొని పది మంది కడుపు నింపుకుంటూ ఉన్న రైతుకి గత ప్రభుత్వం రైతు భరోసా, rythubandhu అని రైతు runamafi అనే పేరుతోటి అభివృద్ధి చేసినప్పటికీ ఈ ప్రభుత్వం ఆ రైతుల కోసం ఏం చేస్తా ఉన్నది? thummalanageshwarrao యాడ చూసి దాగిమనుకున్నాడు, revanthreddy ఏ బోరియల్లో పోయి దూరిండు? మరి రాష్ట్రంలో గిన్ని అన్యాయాలు జరుగుతూ ఉన్నా కూడా ఈ ప్రభుత్వానికి సోయి లేదు. దున్నపోతు మీద వర్షం పడ్డట్టు వీళ్ళ వ్యవహారం కనబడతా ఉంది మిత్రులారా. రాష్ట్ర రైతన్నలు ఏదో ఒక రోజు అందరూ ఏకమయ్యి ప్రభుత్వాన్ని కూలగొట్టే రోజు దగ్గరలోనే ఉంది. అది త్వరలోనే రాష్ట్రానికి వ్యతిరేకత వచ్చిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ.